కేసిఆర్ గారి ముద్దుల తనయ కవిత గారు ఒక లెటర్ రాయడం వల్ల ఎంత గందరగోళం జరిగిందో మనం అందరూ చూసాం. ఆవిడ అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఏం మాట్లాడుతుందని అందరూ ఎదురు చూశారు. అమెరికా నుంచి రాగానే ఎస్ నేను లెటర్ రాసిన మాట వాస్తవం, మా నాన్నగారికి, మా కేసిఆర్ గారికి, అంటే మా పార్టీ నాయకుడికి నేను లెటర్ రాసిన మాట వాస్తవం, అందులో ఉన్న విషయాలు కూడా వాస్తవం. నేను ఇంతకుముందు కూడా కొన్ని ఇలాంటి లెటర్ రాశాను, కానీ అప్పుడు బయటపడలేదు. ఇప్పుడు ఎవరు బయటికి తీసుకొచ్చారంటే కేసిఆర్ గారి చుట్టూతా కూడా కొన్ని దెయ్యాలు ఉన్నాయి, కొంతమంది కోవర్ట్లు ఉన్నారు అని చెప్పి ఆవిడ క్లియర్గా మాట్లాడింది. కేసిఆర్ గారు దేవుడే, కానీ ఆయన చుట్టూతా కొన్ని దెయ్యాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు అసలు ఆ దెయ్యాలు ఎవరు అనేది ఇప్పుడు రాజకీయంగా అందరినీ వేధిస్తున్న ప్రశ్న, ఇంట్రెస్టింగ్ ప్రశ్న. సమాధానాలు చాలామందికి తెలుసు, కానీ మాట్లాడడానికి భయం. అంటే ఆవిడ చెప్పలేనప్పుడు వేరే వాళ్ళు మాత్రం ఏం మాట్లాడతారు? కొన్ని ఉన్నాయి. అంటే ఆవిడ ఉద్దేశంలో ఎవరి గురించి మాట్లాడుతోంది? కేటీఆర్ గారి గురించి మాట్లాడుతుందా? హరీష్ రావు గారి గురించి మాట్లాడుతుందా? సంతోష్ గారి గురించి మాట్లాడుతుందా? ఎవరి గురించి మాట్లాడుతోంది అనేది ఆ కుటుంబంలో ఏదో జరుగుతోంది, వాళ్ళల్లో వాళ్ళ మధ్య జరుగుతున్న లోకలోకల వల్ల ఇవాళ ఆవిడ కేసిఆర్ గారి చుట్టూతా దెయ్యాలు ఉన్నాయి, ఆయన దేవుడే కానీ దేవుడి చుట్టూతా దెయ్యాలు ఉన్నాయని చెప్తుంది. మా పార్టీలో కోవర్ట్లు ఉన్నారు అని చెప్తోంది. ఆ పార్టీలో ఉన్న కోవర్ట్లు ఎవరు? మళ్ళీ సేమ్ క్వశ్చన్, వీళ్ళ అనుయాయుల ఎవరు? అంటే కేటీఆర్ గారి అనుయాయులన్నీ ఆవిడ ఉద్దేశమా? హరీష్ రావు గారి అనుయాయులని ఆవిడ ఉద్దేశమా? సంతోష్ గారి అనుయాయులని ఆవిడ ఉద్దేశమా? ఎందుకంటే వీళ్ళకి మించి లేరు అక్కడ. బీఆర్ఎస్ పార్టీ అంటే కేసిఆర్ గారు, కేసిఆర్ గారి కొడుకు కేటీఆర్ గారు, ఆ తర్వాత మేనల్లుడు హరీష్ రావు గారు, ఇంకొక మేనల్లుడు సంతోష్ గారు, ఈవిడ కూతురు ముద్దుల తనయ కవిత గారు. వీళ్ళని మించి ఆయన చుట్టూ ఇంతకి వీళ్ళని దాటుకుని వెళ్ళే అవకాశం ఇంకెవరికి లేదు. సో అయితే వీళ్ళల్లో ఒకళ్ళు అయ్యి ఉండాలి, లేదంటే వీళ్ళ అనుయాయులు ఎవరన్నా అయ్యి ఉండాలి. ఇందులో మాట్లాడిన వాళ్ళలో కవిత గారు మాట్లాడింది కాబట్టి ఈవిని పక్క తీస్తే మిగతా ముగ్గురులో ఎవరు దెయ్యాలు, ఎవరు కోవట్లు, ఎవరు అనుయాయులు కోవట్లు ఏంటి అనేది ఇప్పుడు రాజకీయాల్లో అందరూ మాట్లాడుతున్న మాట. ఎవరు ఎవరు ఎవరు? ఇవాళ కేటీఆర్ గారు బయటకు వచ్చారు. కేటీఆర్ గారు బయటకు వచ్చి ఇండైరెక్ట్గా బయట మాట్లాడడం కరెక్ట్ కాదు, ఏదైనా ఉంటే ఇంటర్నల్ విషయాలన్నీ కూడా పార్టీలో మాట్లాడుకోవాలి తప్ప ఇలా ఓపెన్గా మాట్లాడడం కరెక్ట్ కాదని మాట్లాడాడు. ఆ తర్వాత మా పార్టీలో కూడా కోవర్ట్లు ఉండుండొచ్చు, అన్ని పార్టీలో ఉంటారు, మా పార్టీలో కూడా ఉండొచ్చు అన్నారు. ఈ ఉండుండొచ్చు దగ్గర ఎవరు ఆ కోవర్ట్లు? ఎందుకంటే ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కాబట్టి మా పార్టీలో కోవర్ట్లు ఉండుండొచ్చు అంటే అని మాట్లాడడం ఆయన ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే ఆయన దీని మీద ఖచ్చితంగా స్వయంగా చెల్లెలు, పైగా వాళ్ళ పార్టీ ఎమ్మెల్సీ ఆవిడ మా కవిత గారు మాట్లాడిన తర్వాత ఈయన ఉండుండొచ్చు అన్నారు అంటే ఉన్నారు అనే కదా. వాళ్ళు ఎవరనేది బయటికి తీయాల్సిన అవసరం వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయనకే ఉంది. ఎమ్మెల్సీగా ఆవిడ ఏం చేయగలుగుతుంది? వర్కింగ్ ప్రెసిడెంట్గా ఈయనే చేయగలడు. అయితే ప్రెసిడెంట్గా కేసీఆర్ గారు వాళ్ళందరినీ బయటికి తీసుకురావాలి, ఎవరెవరైతే ఉన్నారో. ఎందుకంటే కూతురు తండ్రికి లేఖ రాసింది, రాస్తే ఆ లేఖ ఎలా బయటకు వచ్చింది? కోవర్ట్లు ఖచ్చితంగా ఉన్నారు, కోవర్ట్లు ఖచ్చితంగా ఉన్నారు కాబట్టే ఆ లేఖ బయటకు వచ్చింది, లేకపోతే బయట రాదుగా. ఎవరు కోవర్ట్లు అనేది ఇప్పుడు బయటికి తీయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? అందరికన్నా ఎక్కువ కేసీఆర్ గారి మీద, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ గారి మీద ఉంది. కేటీఆర్ గారు వచ్చి ఉంటే ఉండి ఉండొచ్చు అని మాట్లాడితే ఎలా కుదురుతుంది? సో మొత్తానికి ఓవరాల్గా ఫ్యామిలీలో లుకలుకలు కన్ఫర్మ్ అనేది ఇప్పుడు కేటీఆర్ గారు అలాగే కవిత గారు మాట్లాడిన దాన్ని బట్టి అర్థమవుతుంది. మొన్న 2 గంటల సేపు హరీష్ రావు గారు కేటీఆర్ గారు కూర్చొని మాట్లాడుకున్న దాన్ని బట్టి కూడా అందరికీ కన్ఫర్మ్. సో టోటల్గా ఇక అక్కడ పక్కన ఉండేది ఎవరు? 24 గంటలు కేసీఆర్ గారు పక్కన ఉండేది సంతోష్ గారు. సో ఈ నలుగురి మధ్యన చాలా చాలా జరుగుతోంది. అది ఆస్తి తగాదాలా, లేదంటే పార్టీలో పదవుల పంపకాల తగాదాలా, లేదంటే హోదాల తగాదాలా, నువ్వు తన కేసీఆర్ గారి తర్వాత నువ్వా నేనా అనే తగాదాలా, పార్టీ ఎవరికి చేతి రావాలనే తగాదాలా, పార్టీ మీద పట్టు కోసం ప్రయత్నాలా, ఏంటి అనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తేల్చుకోవాలి. ఇది ఇప్పుడు అందరికీ కూడా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక ఆయుధం అయిపోయింది, బీజేపీ పార్టీకి ఇది ఒక ఆయుధం అయిపోయింది. కొంతమంది ఏమో వాళ్ళల్లో వాళ్ళే కావాలనే నాటకాలు ఆడుతున్నారని కొంతమంది మాట్లాడుతున్నారు, కొంతమంది ఏమో లేదు లేదు టోటల్గా వాస్తవంగానే అక్కడ లుకలుకలు ఉన్నాయి, ఈరోజు రేపో మొక్క చెక్కలు అయిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే కవిత గారు మాట్లాడి స్ట్రెస్ చేసి మాట్లాడింది ఏంటంటే కేసీఆర్ గారిని దేవుడు అంది, రెండోది కేసీఆర్ గారే మా నాయకుడు అని చెప్పింది. ఇది గుర్తుపెట్టుకోవాలి, కేసీఆర్ గారు మా నాయకుడు, కేసీఆర్ గారు మా నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పింది. అంటే అక్కడ ఇండైరెక్ట్గా ఆవిడ ఇచ్చిన మ్యాటర్ ఏంటంటే కేసీఆర్ గారి తర్వాత ఎవరో ఒకరిని ఇప్పుడు కేటీఆర్ గారిని రేపు పొద్దున ప్రెసిడెంట్గా అనౌన్స్ చేస్తానంటే నేను ఒప్పుకోను అని ఇండైరెక్ట్గా చెప్తుంది ఆవిడ. కేసీఆర్ గారి నాయకత్వంలో మాత్రమే పనిచేస్తామంటే అర్థం ఏంటి అంటే కేటీఆర్ గారి నాయకత్వంలో పనిచేయం అనే కదా ఇండైరెక్ట్గా. సో అక్కడ నాయకత్వానికి సంబంధించిన చాలా పెద్ద ఇష్యూ నడుస్తుంది. కేసీఆర్ గారి తర్వాత ఎవరు? ఎందుకంటే కేసీఆర్ గారు ప్రస్తుతానికి ఇన్యాక్టివ్ అయిపోయి ఉన్నారు. ఆయన ఫామ్ హౌస్ నుంచి దాటి బయట రావట్లేదు, ఎప్పుడో ఒకసారి వస్తున్నారు. ఏదో ఒక మెయిన్ మీటింగ్ అంటేనో, ఏదో చాలా ఇంపార్టెంట్ సమావేశం అంటేనో, బహిరంగ సభ అంటేనో వస్తున్నారు తప్ప లేదంటే అసలు బయటికి రావట్లేదు. సో ఆల్మోస్ట్ ఇన్యాక్టివ్ అయిపోయారు ఆయన. పేరుకి మళ్ళీ ఆయన మళ్ళీ ఇంకోసారి అధ్యక్షుడు అవుతారా, లేదంటే కేటీఆర్ గారిని అధ్యక్షుడు చేస్తారన్న వాతావరణం నెలకొన్న టైంలో హరీష్ రావు గారు కూడా కేటీఆర్ గారికి పగ్గాలు ఇస్తే, పార్టీ పగ్గాలు ఇస్తే నేను అక్కడ కూడా పనిచేస్తాను, నేను మా మామయ్య మా కేసీఆర్ గారి మాట జవదాటని చెప్పాడంటే అది ఆ చర్చ జరుగుతున్న సందర్భంలోనే ఇదంతా జరుగుతుంది. కేటీఆర్ గారిని పార్టీ ప్రెసిడెంట్ చేసే ప్రయత్నాలు చేస్తున్న సందర్భంలో ఇవన్నీ జరుగుతున్నాయి. సో అంటే ఇప్పుడు నిన్న కవిత గారు ఏం చెప్పిందంటే, కేటీఆర్ గారిని ప్రెసిడెంట్గా అనౌన్స్ చేస్తే నేను ఆయన కింద పనిచేయనని చెప్తుంది ఆవిడ ఇండైరెక్ట్గా. ఎందుకంటే కేసీఆర్ గారే మా నాయకుడు, కేసీఆర్ గారి నాయకత్వంలోనే పనిచేస్తామని చెప్పింది. సో ఇప్పుడు ఇండైరెక్ట్గా మళ్ళీ కేటీఆర్ గారు వచ్చి కొన్ని మాట్లాడాల్సిన సందర్భం, ఆవిడ మాట్లాడిన తర్వాత దాని మీద రెస్పాండ్ కాక తప్పని పరిస్థితి కేటీఆర్ గారికి. సో ఇదంతా కూడా టీకప్లో తుఫాన్ లాగా సర్దుకుంటారా, వాళ్ళలో వాళ్ళు సర్దుకుంటారా, లేదంటే ఇది ఇంకా ఫ్లేరప్ అవుతుంది. ఎందుకంటే నిన్న కవిత గారు వచ్చిన సందర్భంలో ఎక్కడా కూడా బీఆర్ఎస్ కలర్ కానీ, జెండా కానీ, బీఆర్ఎస్ పార్టీ కలర్ కానీ, లేదంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్ గారి బొమ్మ కానీ, కేటీఆర్ గారి బొమ్మ కానీ, హరీష్ రావు గారి బొమ్మ కానీ, ఎవ్వరి బొమ్మలు లేకుండా కేవలం ఆవిడ బొమ్మలు, టీం కవిత, కల్వకుంట్ల కవిత అని, లేదంటే బీసీ పోరాట నాయకురాలు కవిత గారు అని ఇవే ఉన్నాయి తప్ప ఎక్కడా కూడా బీఆర్ఎస్ పార్టీ పేరు కానీ, రంగు కానీ, ఆ వాసన కానీ కనీసం లేకుండా చేసింది ఆవిడ నిన్న ఎయిర్పోర్ట్ దగ్గర. సో ఇవన్నీ కూడా చాలా డేంజర్ సిగ్నల్స్ని బీఆర్ఎస్ పార్టీకి పంపిస్తున్నాయి. ఎంత తొందరగా వీళ్ళు తేల్చుకుంటే అంత ప్రజాసేవలోకి ముందుకు రాగలుగుతారు, లేదంటే కనుక పార్టీ మొక్కచెక్కలయ్యే అవకాశం ఉంది. ఇక్కడ ఏపీలో ఎలాగైతే చెల్లెలి స్ట్రోక్, సిస్టర్ స్ట్రోక్ పడిందో అక్కడ కూడా సిస్టర్ స్ట్రోకు, డాటర్ స్ట్రోకు రెండు కూడా, డాటర్ స్ట్రోకు కేసీఆర్ గారికి, సిస్టర్ స్ట్రోక్ కేటీఆర్ గారికి పడి అసలు ఆ పార్టీ పరిస్థితి ఏంటి, రెండు ముక్కలు అయిపోయే అవకాశాలు కనపడతాయి. రెండు ముక్కలు అవ్వడం అంటే అది మూడు ముక్కలే అవుతుంది. రెండు ముక్కలు అవ్వడంతో ఆగదు, రెండు ముక్కలు అవ్వడం అంటూ జరిగితే మూడు ముక్కలు అయిపోతుంది. సో ఏం జరుగుతుంది ఏంటి అనేది రాబోయే రోజులు తెలుస్తుంది. ఏం జరుగుతుందో మనం కూడా చూద్దాం. ఇది రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you very much. మన channel Vedanta channel, political Vedanta channel రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని thank you. జై హింద్, భారత్ మాతాకి జై.